నా అన్వేష్ అనేది రచ్చరచ్చ చేస్తుంది కదండి. యాక్చువల్గా మనం అలాంటి విషయాలు అసలు డిస్కస్ చేసుకోం, ఆ కాంట్రవర్సీ కూడా మనకు అవసరం లేదు. కానీ ఇక్కడ కొన్ని నేర్చుకోవాలి, కొన్ని పాఠాలు జీవితంలో అందరికీ కొన్ని పనికొస్తాయండి. అంటే మన జీవితంలో అన్నీ కూడా నేర్చుకునే అవకాశం ఉండదు, అనుభవం సరిపోదు. నూరేళ్ల జీవితంలో అన్నీ మనమే మన తప్పుల నుంచే నేర్చుకోవాలంటే అనుభవం సరిపోదు. కాబట్టి గొప్ప గొప్ప వాళ్ళ అనుభవంతో పాటు ఇలాంటి వాళ్ళ అనుభవం కూడా. నిన్నటిదాకా పాపం అదే అన్వేషు గొప్పాడండి. నేను పాపం అని ఎందుకంటున్నానంటే, మరి అతన్ని ఫాలో అయ్యింది ఎవరు, అతనికి లైకులు కొట్టింది ఎవరు, అతని వీడియోలు వేలం వేలుగా చూసింది ఎవరు, షేర్ చేసింది ఎవరు? మన తెలుగు ప్రజలే కదా. ఎన్ని మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు అంటే ఈరోజు ఓకే, ఎన్ని మిలియన్లు ఉన్నారు, ఎంతగా బూతుల్ని అతను మాట్లాడిన ప్రతి బూతుని ఎంజాయ్ చేశారు. గొప్ప గొప్ప సెలబ్రిటీలు, మన సమాజంలో కాస్త సంస్కారం ఉంది అనుకునే వాళ్ళు కూడా, నేను కూడా ఆ మధ్య ఒకటి రెండు చూశానండి, ఎక్కువ చూడలేదు కానీ అతను మాట్లాడుతున్న పద్ధతి, తీరు, బూతులతో అంటే జనసామాన్యాన్ని ఆకట్టుకునేలాగా, సామాన్యమైన వాళ్ళని ఆకట్టుకునేలాగా, అంటే అతను బాగా చక్కగా స్టడీ చేశాడు మార్కెట్ని. ఎలా మాట్లాడితే పడతారు, ఎలా మాట్లాడితే జనానికి నచ్చుద్ది అని చెప్పి ఇంట్లో మన పక్కన ఉన్నటువంటి ఒక బూత్ ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో వాడు ఏదైనా స్టోరీ చెప్తే, వాడు ఏదైనా నేరేట్ చేస్తే, వాడు ఏదైనా ఒక విషయాన్ని చెప్తే ఎలా అయితే ఉంటుందో కాస్త మాండలికాన్ని వాడుకున్నాడు. అది తెలుగుని ఒక రకంగా మాండలికాన్ని కూడా భ్రష్టు పట్టించినట్టే, ఏది ఉత్తరాంధ్ర మాండలికాన్ని వాడుకుంటూ ఆ బూతులు మాట్లాడుకుంటూ కాస్త మసాలా వండి వార్చాడు. మనకి ఆ మసాలా కావాలి, వాస్తవం చెప్పుకోవాలి అందరం కూడా. అయితే ఇక్కడ ఏం నేర్చుకోవాలి అంటే, మాట పృథివి దాటు అనేది ఒక సామెత ఉందండి. అంటే ఇలాంటివి నచ్చవు మన వాళ్ళకి. మళ్ళీ ఇదే విషయాన్ని ఎవరైనా బూతులతోనూ మసాలా వేస్తే నచ్చుతాయి. కానీ ఓకే, అది ఎవరి చాయిస్కి వాళ్ళకి వదిలేద్దాం. మరి మనం పెంచి పోషించిన వాళ్ళే ఈరోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. మన దేవతల దగ్గర నుంచి గొప్ప గొప్ప వాళ్ళని, మిమ్మల్ని, నన్ను అందరినీ తిడతారండి. ఏముంది, గుడ్డగాల్చి మొఖాన్ని వేస్తాం అంటాను చూడండి. పాపం బాగా ప్రవచనాలు చెప్పుకునే వాళ్ళని తిడుతున్నారు. పురాణ పురుషుల్ని, దేవతామూర్తుల్ని కూడా వదిలిపెట్టట్లేదంటే వాళ్ళ పిచ్చి ఆ స్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా మోర్ లైక్స్ వస్తాయి, వీళ్ళంతా కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే ఒక పిచ్చి వెధవల కింద కట్టేస్తున్నారు. ఎవరిని? ఈ యూట్యూబ్ చూసేవాళ్ళని ముఖ్యంగా. తప్పు వాళ్ళలో ఉంది అని అంటే నేను ఒప్పుకోనండి, మనలో కూడా ఉంది. మనం వాళ్ళని ఆదరిస్తున్నాం, మనం లైకులు కొడుతున్నాం, మనం చూస్తున్నాం. మనకేమో మరి ఆ టైప్ ఆఫ్ బూత్ కంటెంట్, కాంట్రవర్సీ కంటెంటే కావాలి. వాళ్ళు మంచి చేయలేదా, మంచి వీడియోలు చేయలేదా అంటే చేశారు, కాదంటలేదు. కానీ అది మొత్తం జీరో అయిపోయింది. అతను చేసిన 99 మంచి ఉంటే, ఎవరైనా కానీ ఉంటే ఆ ఒక్కటి చాలు కదండి. ఆ ఒక్కటి ఏంటి అనేది ఈరోజు ఇతని ఉదంతం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, భవిష్యత్తులో మనం ఏం నేర్చుకోవచ్చు, మన బిడ్డలకు కూడా ఏం పాఠాలు నేర్పవచ్చు అనేది నేను కాస్త డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం అనిపిస్తోంది. గత 2-3 రోజుల నుంచి అనిపిస్తోంది, కానీ ఇప్పుడే ఖాళీ దొరికిందండి. మాట పృథివి దాటు గుర్తుంచుకోండి ఒకసారి. స్తుతిమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పలుకులకేల కలిగే అనే పద్యం నుంచి వచ్చింది.
శ్రీకృష్ణదేవరాయలు తెలుసు, ఆయన అత్యంత గొప్ప రాజే కాదు, స్వయంగా కవి కూడా ఆముక్తమాల్యద అనేది రాశాడు. అక్కడ అష్టదిగ్గజాలు ఉండేవాడు. ఇక తెనాలి రామలింగడు లాంటి వికట కవి దగ్గర నుంచి అల్లసాని పెద్దన లాంటి ప్రబంధాలు రాసిన వాళ్ళలో దూర్జటి కూడా ఒక ముఖ్యమైన కవి. ఈయన పదం అండి ఇది. ఏం లేదు, మాట అనేది అక్కడితో ఆగదు, ప్రపంచం దాటిపోతుంది. అంటే ప్రపంచాన్ని ఒక రౌండు చుట్టేస్తోంది అని చెప్పి. ఎప్పుడు మాట కాదు ఇది, ఎప్పుడు కొన్ని వందల సంవత్సరాల కిందటి మాట. అప్పట్లో ఏ సోషల్ మీడియా ఏమీ లేదు, పుస్తకాలు కూడా లేవు, అంటే రాసేవాళ్ళు కూడా లేరు. జస్ట్ తాళపత్ర గ్రంథాలే కదా రాసేది. ఆయన అప్పుడే ఊహించి చెప్పాడంటే దాని అర్థం ఏంటంటే మాటకున్న శక్తి అండి. మనం ఏదైనా ఒక మాట మాట్లాడితే అది ఎంత శక్తివంతంగా ఉంటుంది అనేది చెప్తుంది. ఇదే మాటలతో అతను క్యాష్ చేసుకున్నాడు. ఎవరు? యూట్యూబర్. ఒక అన్వేషణ ఉంది, ఇప్పుడు అది కూడా డిస్కస్ చేద్దాం. అసలు టాప్ తెలుగు యూట్యూబర్స్ ఎవరున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు ఏం చూస్తున్నారు, వాళ్ళది ఏం ఆస్వాదిస్తున్నారు, అక్కడ ఏం నేర్చుకుంటున్నారు. జీవితం అంటేనే లెర్నింగ్ కదండి. అంటే ఎంతసేపు ఎంజాయ్మెంటే కాదు, ఎంజాయ్మెంట్ కోరుకోవాలి, దాంతోపాటు ఉపయోగపడే లెర్నింగ్ కోరుకోవాలి. ఒక ఫీల్ గుడ్ మూవీ చూస్తే మూవీ అయిపోయాక ఆహా అనిపించాలి. రెండో రోజు, మూడో రోజు, ఒక్కోసారి నెల రోజుల తర్వాత కూడా అందులో ఉన్న సీన్స్, డైలాగ్స్ గుర్తొచ్చి, మ్యూజిక్ గుర్తొచ్చి ఆహా అనిపిస్తుంది కదా. అది కదా నిజమైన ఎంజాయ్మెంటు. అలా కాకుండా ఒక పోర్న్ వీడియో చూడండి, ఆ అరగంట బాగుంటుంది, ఆ తర్వాత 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 మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది మీరే ఆలోచించండి. ఒక క్రైమ్, విపరీతమైన క్రైమ్ స్టోరీ చూడండి, మీకే అనిపిస్తుంది కదా. కాకపోతే మనకందరికీ ఆ బలహీనత ఉంటుంది. ఆ బలహీనతని తెలివిగా ఎవరు క్యాష్ చేసుకుంటున్నారు అనేది చూద్దామండి. సో మరి దూర్జటి గారు చెప్పింది ఏంటంటే మాట పృథివీ దాటు అంటే ఈ అన్వేష్ ప్రూవ్ చేసేసాడు. మనం ఈరోజు మౌనానికి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామండి. మనిషి మౌనానికి ఎప్పటికీ మౌనంగా ఉండాలనిపించదు. మౌనంగా అంటే ఎవరితో మాట్లాడట్లేదు కదా, ఫోన్ చూసుకుంటున్నాం కదా, అది మౌనం అనుకుంటాం మనం. ఏకాంతం అండి, మనలో మనం రమించడం, ఏ ఫోను చూసుకోకుండా, ఎవరితోనూ మాట్లాడుకోకుండా మనల్ని మనం అర్థం చేసుకునే క్రమంలో సెల్ఫ్ టాక్ అనేది ఎంత చేస్తున్నాం అనేది ఒకసారి ఆలోచించండి. అది వచ్చినప్పుడు ఇగో ఇలాంటి పిచ్చివాళ్ళ వీడియోసు, పిచ్చి మాటలు వినాల్సిన అవసరం ఉండదు. అక్కడ సంతోషాన్ని వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇది గుర్తుంచుకోవాలి దయచేసి అందరం కూడా. అలాగే ఎప్పుడు కూడా మనకి ఉండాలి, ఎవరో ఒకళ్ళు పక్కన ఉండాలండి. సమస్య ఏంటంటే ఇప్పుడు పక్కనున్న మనుషులు నచ్చట్లేదు. ఇంతకుముందు తల్లో తండ్రో ఉమ్మడి కుటుంబాల్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా ఉండట్లేదు. ఉండటానికి మనం ఇష్టపడట్లేదు. ముందు నిజం చెప్పాలి అందరూ కూడా. ఫోన్ ఒకటి ఉంది కదా, ఫోన్ అన్నిటినీ అందరినీ కూడా రీప్లేస్ చేసేస్తుందండి ఈ ఫోన్. ఈ ఫోన్ ఒక్కటి ఉంటే చాలు అనుకుంటున్నాం, ఆ ఫోన్లో పడి బతికిపోతున్నాం. ఆ ఫోన్లో ఏం చూస్తామంటే ఇదిగో ఇలాంటి వాళ్ళు చెప్పే కబుర్లు. ఇప్పుడు ఈ టాప్ యూట్యూబర్స్ అన్నాను చూడండి, సపోజ్ ఏ టెక్నాలజీయో, ఏ ఫోన్ గురించో, ట్యాబ్ గురించో, ఏదో గ్యాడ్జెట్ గురించో చెప్పారంటే 5 నిమిషాలు ఓకే మనకు ఉపయోగపడుతుంది. దాని వెనక మళ్ళీ పెద్ద స్కాములు, మీకు తెలుసు వాళ్ళు ఏం ప్రమోట్ చేస్తారు అనేది. ఇదిగో ఇది మంచిది, ఇది చెడ్డది, దీంతో కంపేర్ చేస్తే ఇది, దీంతో కంపేర్ చేస్తే ఇది అని కాకుండా వాళ్ళు సైలెంట్గా ప్రమోట్ చేసేస్తారండి. వీళ్ళే గేమింగ్ యాప్ల దగ్గర నుంచి ఇప్పుడు చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా మీకు తెలుసు ఎంత ప్రమోట్ చేశారు అనేది. తెలుగు ప్రజలు మరీ అంత పిచ్చి డాషా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే వీళ్ళు అలా చూస్తున్నారు. జస్ట్ ఒక 10th class 5th class చదువుకొని ఈవెన్ చేపలు పట్టుకునే కుర్రాడు కూడా ప్రమోట్ చేసేస్తాడండి. దేన్ని ఏదో ఒక దాన్ని ప్రమోట్ చేసేస్తాడు, మనం దాన్ని కొనేస్తాం. ఏమి బట్టల గురించి ఎంత నాలెడ్జ్ కూడా లేదు, ఏ ఫ్యాషన్ డిజైనింగ్లో ఎంత కోర్సు కూడా చేయని వాళ్ళు, లేడీస్ ముఖ్యంగా, వాళ్ళు మంచి మంచి మాటలు చెప్పేస్తూ ఉంటారు. మీరు చూస్తూ ఉంటారు కదా, ఇన్స్టాగ్రామ్ దగ్గర నుంచి యూట్యూబ్ దగ్గర నుంచి వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే మాటల్ని మాత్రమే అమ్మడం నేర్చుకున్నారు వాళ్ళు. అంటే అబద్ధాలేక, విపరీతమైన అబద్ధాలు. ఒక కంటెంట్ క్రియేట్ చేసుకోవడం, ఆ కంటెంట్ని అనాలిసిస్ చేసుకోవడం. ఇప్పుడు నేనున్నాను ఒక డాక్టరేట్ చదివిన వాడిని, అలాగే ఒక 20 సంవత్సరాల నుంచి చదువుతూనే ఉన్నవాడిని. కానీ మసాలాలు అయితే వేయలేం, కానీ వాస్తవంగా ఏదైనా ఒక విషయాన్ని చదివి అర్థం చేసుకొని మన జీవితంలో ఉన్న సారాన్ని గ్రహించి కదండి మాట్లాడుకోవాలి. కానీ ఇలాంటివి నచ్చట్లేదు చాలామందికి, ఇలాంటివి నచ్చట్లేదు, నచ్చవు కూడా నాకు తెలిసి. ఇప్పుడు ఈ జెన్ జెడ్ అయితే ఇంకా దారుణం. వీళ్ళకి ఇంకా ఫాస్ట్గా కావాలి, స్పైసీగా కావాలి, అది ఫుడ్ ఎలాగో కావాలో ఇక్కడ కూడా అదే కావాలి, అదే ఇష్టపడుతున్నారు. నాకు తెలిసి వీళ్ళల్లోనే ఎక్కువ ఉంటారండి ఫాలోవర్స్ కూడా. వీళ్ళల్లోనే ఇలాంటి వాళ్ళని ఫాలో అవుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మరి ఈ సమస్య ఎందుకు వస్తోంది అనేది ఇప్పుడు మీకు అర్థమైపోయింది. సరే, ఇక్కడి నుంచి ఏం నేర్చుకుందామంటే మాట అండి. నేను మళ్ళీ అక్కడికే వస్తున్నాను. మాటకున్న శక్తి అసలు మాట్లాడకుండా ఉండటం మేలు అంటారండి. మాట్లాడాలి అంటే ఆ మాటని ఆచి తూచి కరెక్ట్గా మాట్లాడడం రావాలి. మన కర్మ ఏంటంటే, ఈ మధ్య చూశాను కుర్రాళ్ళలో నేను, అది జనరల్ వర్డ్ అనుకుంటున్నారండి. కొన్ని బూతులను కూడా కాలేజ్ కుర్రవాళ్ళు చాలా క్యాజువల్గా జెన్యున్గా వాడేస్తున్నారు. ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడేసుకుంటున్నారు. ఆ బూతులు ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అనేది దయచేసి నా నోటితో నేను చెప్పలేను, మీరు కామెంట్లో చెప్పొచ్చు, చాలామంది చదువుకుంటారు. వాళ్ళు మాట్లాడేస్తున్నారండి. తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఆ బూతులు మాట్లాడేస్తున్నారు. అంటే తెలుగు నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, తెలుగు ఇంత అందమైన భాష కదా, అంటే వేమన పద్యాల్లో ఉన్న భాష, పోనీ సుమతి శతకంలో భాష, అన్నమయ్య లాంటి వాళ్ళు అందించిన అద్భుతమైన పదాలు ఏమైపోయినాయి అంటే బూతులు అయిపోయినాయి అండి ఈరోజు. మీరు చూసుంటారు చాలా వరకు బూతులు మారిపోయినాయా లేదా, తెలుగు పదాలు సామాన్లు దగ్గర నుంచి చాలా దరిద్రపు మాటలన్నీ వచ్చేసినాయి కదండి. అదే తెలుగు అనుకుంటున్నారు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అంటే అంత దారుణమైన మాటలు మాట్లాడేస్తూ అది పెద్దగా దాన్ని పట్టించుకోవట్లేదు. సో ఈ మాటల మీద కూడా నేను ప్రతిసారి ఇలాంటివి వచ్చినప్పుడల్లా కూడా ఆ మాటలేంటి, వాటి అర్థం ఏంటి, వాటిని ఎక్కడ వాడాలి, ఎందుకు వాడాలి, ఎందుకు వాడకూడదు అనేది కూడా డిస్కస్ చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే తెలుగు భాష అంటే నాకు చాలా ఇష్టం. తెలుగు సాహిత్యం చాలా వరకు చదువుకున్నాను. చాలా లైబ్రరీలో ఉన్నటువంటి అన్నిటినీ చదివేసేవాడిని అండి.
నేను సర్వీస్ కమిషన్‌లో కూడా తెలుగు సాహిత్యాన్ని ఆప్షనల్‌గా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అంత ప్రేమ. ఆ తెలుగు మీద ఉన్న ప్రేమతోనే నేను ఈనాడు వగైరా అక్కడ రాసినప్పుడు సక్సెస్ అయ్యాను. ఈనాడు జర్నలిజం స్కూల్‌కి కూడా సెలెక్ట్ అయ్యింది. అంటే ఆ భాష మీద అంత ప్రేమ, అంత ఇష్టం ఉంటుందండి. కానీ ఈరోజు చాలామంది మాట్లాడే భాష చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒక భాషా ప్రేమికుడిగా పక్కన పెడితే సొసైటీలో రేపటి రోజు ఎవరైనా బయట వాళ్ళు వచ్చి చూస్తే, మనం మాట్లాడుకునే భాష చూస్తే తెలుగు వాళ్ళు ఇంత సంస్కారహీనులా అనుకుంటారేమో అని భయం అండి. విపరీతమైన బూతులు వచ్చేసినాయి, విపరీతమైన ద్వంద్వార్థాలతో కూడిన మాటలు వచ్చేసినాయి. అప్పట్లో ఏదో సినిమాల్లో కాస్తో కూస్తో ఉండేవి ఈ డబుల్ మీనింగ్ డైలాగులు అనుకుంటే ఇప్పుడు అవే వచ్చేసినాయి అండి. దరిద్రపు కొద్దీ ఈ మధ్య కాలంలో కొంతమంది పంచ్ అంట, దాని పేరు పంచ్ అని పెట్టుకొని ఆ డైలాగు పంచ్ డైలాగ్ అని కౌంటర్ ఇవ్వడం. అంటే బాగా పెద్దవాళ్ళు సమాజంలో మర్యాదస్తులు మాట్లాడుతున్నప్పుడు కూడా ఫేస్ టు ఫేస్ మన కుర్రాళ్ళు కూడా, ఇంట్లో పిల్లలు కూడా తల్లిదండ్రులకి పంచ్ చేసేస్తున్నారు. అది పంచ్ డైలాగ్ అంటారు, కౌంటర్ అంటున్నారు, పంచ్ పేలింది కదా అంటారు, అది అంటారు, ఇది అంటారు, అంతే తప్పించి అంటే పెద్దవాళ్ళతో ఆ సమూహంలో వాళ్ళు ఆ కుర్రాళ్ళు మాట్లాడుకుంటే పర్వాలేదు, ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇలా మాట్లాడడం చూసి నాకు చాలా బాధ అనిపించిందండి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక యూట్యూబర్స్కే కాదు, ఈ నా అన్వేషో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూ ఉంటారు. కానీ వీళ్ళు వచ్చి గుర్తుంచుకోండి, అతను సపోజ్ 5-10 సంవత్సరాల నుంచి ఉన్నాడు అనుకుందాం. 5-10 సంవత్సరాల నుంచి అతని వీడియోస్ ఈ తెలుగు రాష్ట్రంలో సపోజు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్కళ్ళు 10-20 సార్లు చూసిన వాళ్ళు ఉంటారు నాకు తెలిసి యావరేజ్గా. అంటే తెలుగు రాష్ట్రాల జనాభా ఇంటూ 20 వేసుకుంటే ఎన్ని కోట్ల వ్యూస్ అయి ఉంటాయి, అతను మాట్లాడిన మాటలు వీళ్ళ మెదడులోకి ఎంతగా వెళ్ళిపోయి ఉంటాయి, ఆ భావజాలం ఎంతగా ఎక్కించేసి ఉంటాడు, అతని మాటల్ని ఎంతగా ఎక్కించేసి ఉంటాడు. మంచి లేవా అంటే ఓకే, మంచి కూడా ఉన్నాయి. కానీ మనకు తెలుసు అతను చెప్పిన మంచి విషయాల కంటే కూడా బూతు మాటలు, బూతు వీడియోలు, బూతు పనులు ఇవే వెళ్ళిపోయి ఉంటాయి కదా. అంటే అది జనరలైజ్ అయిపోయింది కదా. మామూలుగా ఎక్కడో పోర్న్ చూస్తే దొంగతాటుగా ఎక్కడో చూస్తారు పిల్లలు, తప్పు చేస్తున్నారని అనొచ్చు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇది యూట్యూబ్ ఓపెన్ అయిపోయింది, ఫ్యామిలీ మొత్తం కలిసి చూస్తూ ఉంటారు, ఓపెన్గా చూస్తారంటే జనరలైజ్ చేసేసారు బూతుని వీళ్ళు. ఈ తప్పుని, తప్పుడు మాటల్ని జనరలైజ్ చేసేసారు కాబట్టి ఈరోజు అతనికి ఆ పరిస్థితి వచ్చింది. నాకు తెలిసి ఇదేమి అతనికి గొప్ప పనిష్మెంట్ అని నేనైతే అనుకోను. రేపు పోలీసులు అది అరెస్ట్ చేసినా చట్టాల సంగతి తెలిసిందే, అతనికి ఉండే శక్తి అతనికి ఉంటుంది తెలిసిందే. కానీ మళ్ళీ ఈ గొడవంతా సద్దుమణిగిపోతుంది. అతను మళ్ళీ ఇంకో రూపంలో ఇంకో రూపంలో మళ్ళీ చేస్తాడు. అతను కాకపోతే అలాంటి వాళ్ళు వస్తారు. దాన్ని సపోర్ట్ చేస్తున్నాం కదండి మనం, ఆ బూతుని సపోర్ట్ చేస్తున్నాం కదండి, ఆ పిచ్చితనాన్ని సపోర్ట్ చేస్తున్నాం కదండి, ఆ వెర్రితనాన్ని మనమే కదా సపోర్ట్ చేస్తున్నాం. ఎవరు చేస్తున్నారు? ఓకే, కొత్త విషయాలు చెప్తున్నారు, కొత్త ప్రదేశాలు చూపిస్తున్నారు, కొత్త విషయాలు పరిచయం చేస్తున్నారు, కొంత కాన్సెప్ట్ పరిచయం చేస్తున్నారు, సంతోషపడదాం, మంచిదే, యాక్సెప్ట్ చేద్దాం. కానీ దాన్ని వెనక ఈ రకమైన భాషను వాడుతూ తెలుగు వాళ్ళ సంస్కృతి ఇంతే, తెలుగు వాళ్ళు ఇలాగే ఉంటారు అనేది టాప్ తెలుగు యూట్యూబర్స్ ఎవరున్నారో చూస్తున్నాను. ఈ రోజుకి ఎవరున్నారు అనేది టాప్ 10 తెలుగు యూట్యూబర్స్.
Top Telugu YouTube channels YouTubers 2025 కొట్టానండి. ఎవరు చూపిస్తారో చూద్దాము. చూడండి ఎలాంటి వాళ్ళని చూపిస్తున్నారు అనేది. ఇక్కడ నేను చెప్పేస్తున్నానండి, తిట్టుకున్నా కానీ మన తెలుగు వాళ్ళు మనమే సంస్కారం లేకుండా పోతే వాళ్ళకి ఏం సంస్కారం ఉంటుంది? ఈ వీడియో ఎక్కువ మంది చూస్తారని నేను అనుకోను, కానీ నా మనసులో బాధ తట్టుకోలేక ఏంటి ఎటుపోతున్నాం మనం అనిపించి చేస్తున్నాను. చూడండి ఇక్కడ Harsha Sai, a massive entertainment creator known for reliable viral content. చూడండి, మ్యాసివ్ ఎంటర్టైన్మెంట్ క్రియేటర్ అంట. ఒక క్రియేటర్ అయినా మాసివ్గా ఎంటర్టైన్మెంట్ని క్రియేట్ చేస్తున్నాడు. బాగా చూస్తున్నాం, బాగా నచ్చి మెచ్చుకొని చూస్తున్నాం. కానీ రిలయబుల్ అంట, చాలా రిలయబుల్ ఇస్తున్నాడు, వైరల్ కంటెంట్ ఇస్తున్నాడు అని నేను చెప్పట్లేదండి, గూగుల్ చెప్తాను చూడండి. దయచేసి గూగుల్ అలా చెప్తోంది, రిలయబుల్ కంటెంట్ ఇస్తున్నాడు. Next Shanmukha Jaswanth, popular for comedy and entertainment sketches. Comedy ఈరోజు వీడు క్రియేట్ చేస్తున్న కామెడీ ఎలా ఉందో మీకు తెలుసు. ఒకప్పుడు హాస్యం అంటే జంధ్యాల గారండి. ఈరోజు కూడా సుత్తివేలు గారిది, సుత్తి వీరభద్రరావు గారిది, కోట శ్రీనివాసరావు గారిది, బ్రహ్మానందం గారిది పెట్టుకొని నవ్వుతూ ఉంటాం తప్పించి వీళ్ళది ఏ రోజు కూడా మళ్ళీ రెండోసారి గుర్తొస్తుందా వీళ్ళు చేసే కామెడీ ఏదైనా కానీ? ఆలోచించండి. ఎగ్గబెట్టిగా వెగటిగా అని అనిపించట్లేదా? అంటే కొత్తదనం లేదు కదండి, కొత్తదనం కావాలి అనుకుంటే ఓకే, కొత్తదనం కోరుకోండి. వాళ్ళు మీ మైండ్ని పాడు చేసేస్తున్నారు, మీ మైండ్ని పొల్యూట్ చేసేస్తున్నారు అనే విషయం ఎందుకు మర్చిపోతున్నారు? ఇది కూడా ఆలోచించండి. Next Prasad tech in Telugu, third one, leading name for tech reviews and unboxing. ఇతను కాస్త కూస్త మెరుగనుకోవాలి. ఏది కాస్త కొత్త గ్యాడ్జెట్స్ వచ్చినప్పుడు పరిచయం చేయడం, మంచి చెడు చెప్పడం, ఫీచర్స్ ఏమైనా ఉంటే చెప్పడం ఇలాగ. కానీ మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ఇదే టెక్ రివ్యూస్ మాటున ఏదైనా ఒక కంపెనీతో కానీ ఓ ప్రోడక్ట్తో కానీ వీళ్ళు టైఅప్ అయిపోయి దాన్ని ప్రమోట్ చేయటం, దాన్ని మనలాంటి వాడితో కొనిపించేయడం జరిగితే మాత్రం ఘోరం, అది అన్యాయం. ఆ విషయం నాకు తెలియదు, మీరే చెప్పాలి. అంటే రెగ్యులర్గా నేను వీళ్ళందరివి చూడను కాబట్టి, ఎక్కువ అడపాదడపా చూశాను కాబట్టి, కానీ ఇంకో ఈ కోవలోకి వస్తున్నారు అని చెప్పి. నెక్స్ట్ వచ్చి Alekhya Harika, popular for lifestyle and entertainment. ఈ అలేఖ్య హారిక అనే ఆవిడ లైఫ్ స్టైల్ విషయంలో పాపులర్ అయ్యి ఎంటర్టైన్మెంట్ చూపిస్తుంది ఆడపిల్లలకి ముఖ్యంగా. ఇక్కడ వీళ్ళు చెప్పేస్తున్నారండి, ఆడపిల్ల ఎలా మాట్లాడాలి, ఆడపిల్ల ఎలా ఉండాలి, ఎలా సిగ్గు లేకుండా మాట్లాడవచ్చు, సిగ్గు విడిచి ఉండొచ్చు. అంటే ఆడపిల్లలకు స్వాతంత్రం ఉండొద్దు అని కాదు, మగపిల్లాడి కంటే ఆడపిల్లకే స్వాతంత్రం ఉండాలి, ఆడపిల్లే గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలని చెప్పుకోవాలి మనం కూడా. ఆ సపోర్ట్ ఇవ్వాల్సిందే ఇప్పుడు. కానీ వీళ్ళు ఆడపిల్ల అంటే ఇలాగే ఉండాలి అంటే ఇంత దారుణంగా కూడా ఉండొచ్చు అంటే ఆడవాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రం గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవట్లేదు.
యూట్యూబర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మన ఆడపిల్లలు వీళ్ళ నుంచి ఏం నేర్చుకుంటున్నారు, మరి ఎంత మంచి నేర్చుకుంటున్నారు, మీకు ఏం చెడు అనిపించింది, ఏది ఇబ్బందిగా అనిపించింది, ఏది ఇబ్బెట్టుగా అనిపించింది అనేది దయచేసి కామెంట్లో చెప్పండి. అంటే నాకు కూడా తెలుస్తాయి. నేనైతే ఎక్కువ చూడను వీళ్ళ వీడియోలు, అప్పుడప్పుడు చూసినవే గుర్తొస్తున్నాయి. Next Alekhya Harika, popular for lifestyle and entertainment. ఈవిడ కూడా అండి, అలేఖ్య హారిక, సారీ ఆవిడే ఈవిడ. జాహ్నవి దాసెట్టి మహాతల్లి, known for family couple vlogs and skits. Family couple vlogs ఎలా ఉన్నాయి, స్కిట్స్ ఎలా ఉన్నాయి అనేది జాహ్నవి దాసెట్టి అనే ఆవిడ చూపిస్తున్నారు ఇది. ఆ తర్వాత వచ్చి Filmy Moji, a popular entertainment channel. వీళ్ళు కూడా అంతేనండి, నా అన్వేష్కి కాస్త తక్కువ అనుకోవచ్చేమో. వీళ్ళ స్టైల్ వీళ్ళది, ఇక ఏదో ఒక పిచ్చి గోల్లో వెళ్ళిపోతూ ఉంటారు, పిచ్చి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటారు. కుర్రాళ్ళు ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు. నేను కూడా ఒకటి రెండు వీడియోలు చూశాను, ఇక 3, 4 నుంచి తర్వాత చూడాలనిపించట్లేదు. కానీ పిల్లలు చూస్తున్నారు అనిపించింది. 14, 15, 16 సంవత్సరాలు, 20 సంవత్సరాల పిల్లలు ఎక్కువ చూస్తున్నారు అనిపించింది. రకరకాలైన మాస్కులు లాంటివి, తలకాయలు షాప్ షేపులు పెట్టి వాళ్ళు ఏదో కంటెంట్ రాసుకొని, అంటే వీళ్ళు మానవ సంబంధాలను కూడా ఒక కుటుంబంలో సభ్యులు ఎలా తిట్టుకుంటారు, ఎంత దారుణంగా తిట్టుకుంటారు, ఇలాంటివి కూడా కొన్ని అయితే నేను చూశానండి. తర్వాత వచ్చి Geeky Ranjith, a trusted source for in depth tech reviews. ఈ రంజిత్ అనే ఆయన ఇందాక సేమ్ ప్రసాద్ టెకిన్ లాగే ఇన్డెప్త్ సోర్సెస్ ఈయన ఇస్తున్నాడు. కానీ నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వీళ్ళు ఎంతటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఎంత కరెక్ట్గా ఇస్తున్నారు, ఎంత స్టడీ చేస్తున్నారు, వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది దాని మీద అని చూడండి. రెండో సలహా, వీళ్ళల్లో ఎవరైనా కానీ ప్రమోషన్స్ చేస్తున్నట్టుంటే అన్ఫాలో కొట్టేయడం మంచిదని నా సలహా అండి. చూడడం కూడా అనవసరం. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే వీళ్ళు మంచివాళ్లే కదా, మంచిగా చేస్తున్నారు కదా అనుకుంటాం. కానీ మనకు తెలియకుండానే ఏదో ఒక టైంలో, ఏదో ఒక వీక్ టైంలో అవి కొనేస్తామండి, కొనిపించేస్తారు. మనకి తెలియకుండానే మనతో కొనిపించేస్తారు. దాని వెనకాల పెద్ద ఆల్గారిథమే నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ కంపెనీస్ ట్రైన్ చేస్తూ ఉంటాయి వీళ్ళని. వీళ్ళు ప్రొఫెషనల్గా వాళ్ళతో టైఅప్ అవుతూ ఉంటారు. అక్కడ ప్రొఫెషనల్స్ ఉంటారు, గుర్తుంచుకోండి. అక్కడ అడ్వర్టైజ్మెంట్ కంపెనీల్లో ప్రొఫెషనల్స్ వీళ్ళ కంటెంట్ ఇస్తూ ఉంటారు. 8th place వచ్చి Tasty Teja, focus on fun, drama and entertainment. మరి ఆయన ఏం ఫన్ ఇస్తున్నాడు, ఏం డ్రామా ఇస్తున్నాడు, ఆ ఎంటర్టైన్మెంట్ నిజమైన ఎంటర్టైన్మెంటా, మీకు ఎంత నచ్చింది అనేది చెప్పండి. అంటే మరీ మీరు ఏంటండి ఏదో అకాడమీ అవార్డు విన్నింగ్ సినిమాలు చూడమంటారా, మరీ డ్రైగా ఉండాలా అంటే కాదు, నేను దాని గురించి మాట్లాడట్లేదు. ఉండొచ్చు, బాహుబలిలా ఉండొచ్చు, తప్పేం లేదు, సుకుమార్ సినిమాల్లాగా ఉంటాయి కొన్ని, ఓకే. ఒకటి అలా విషయాల్లో ఓకే. కానీ మిగిలిన రెగ్యులర్గా ఇక బూతు మీదే ఆధారపడి, రెగ్యులర్గా పిచ్చి మాటల మీదే ఆధారపడి, రెగ్యులర్గా పిచ్చి లైఫ్ స్టైల్నే ప్రమోట్ చేస్తుంటే ఆ పిచ్చితనంలోనే బతికేద్దామా, పిచ్చోళ్ళు అయిపోదామా, ఆల్మోస్ట్ ఆల్ పిచ్చోళ్ళు అయిపోయారనిపిస్తోంది. బాధ అయితే వస్తుందండి. తెలుగు ఆడియన్సు ఇంత టేస్ట్ లెస్ అయిపోతారా అని అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి సంతోషం కూడా అనిపిస్తుంది. ఎవరైతే మంచి మంచివి చేస్తున్నారో అవి కూడా కొంతమంది ఫాలో అవుతున్నారు, కొంతమంది డిస్కస్ చేస్తున్నారు. అయితే వాళ్ళు కాస్త వయసు 40 అబోవ్ వాళ్ళే అలా ఉన్నారేమో అనిపిస్తుంది. లోపు లేరంటలేదు కానీ తక్కువ ఉన్నారు, ఆ పైన వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. సో అలాగే తెలుగు టెక్ విత్ శ్రీనివాస్ అనేది తర్వాత ఇంకొకటి సేమ్ టెక్నాలజీ ఛానల్స్, ఇది మూడోది ఇందాక నుంచి మాట్లాడుకుంటుంది. తర్వాత లాస్ట్ వన్ వచ్చి చాయ్ బిక్స్ అండ్ బిస్కెట్ అండి. వైరల్ అండ్ మీమ్స్కి చాయ్ బిస్కెట్ అనే ఛానల్ బాగుంది అని అంటున్నారు. సో మరి ఓవరాల్గా వీళ్ళు ఎక్కువ తెలుగు వాళ్ళని టాప్ 10 అంటే ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి ఇక వీళ్ళే. ఇంకా ఒకటి అలా కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎవరు ఏంటి, కాజల్లు, కిచ్లు, గీతా మాధురి ఇలాగే కొన్ని పేర్లు చూపిస్తున్నారు. మీరే చెప్పాలి వాళ్ళ కంటెంట్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది. నేను వాళ్ళ వీడియోస్ అన్నీ చూడలేదు, అన్నీ చూసేంత టైం కూడా ఉండదు. కానీ 1-2 వీడియోస్ చూస్తే అర్థమైపోతూ ఉంటుంది కదండి వాళ్ళు ఎలాంటి కంటెంట్ షేర్ చేస్తున్నారు, మనల్ని ఏ రకంగా ఎటువైపు తీసుకెళ్తున్నారు అనేది అయితే తెలిసిపోతుంది. ఆ బాధతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దయచేసి మరి మనం యూట్యూబు ఈ సంవత్సరం అయినా కానీ ఏమన్నా మనం చేంజ్ చేసుకుందామా? I mean ఎవరిని చూడాలి అనేది చేంజ్ చేసుకుందామా? మనకున్న గొప్ప లక్షణం ఏంటంటే పాపం కాస్త ఒకటి నచ్చితే కొట్టేస్తాం కొట్టేస్తాం కొట్టేస్తాం, ఫాలో అయిపోతూ వెళ్ళిపోతాం కదండి, ఫాలో అయిపోతాం. కానీ తర్వాత ఇక అన్ఫాలో కొట్టడం మర్చిపోతాం. 100 1000 ఉంటాయి, ఒక్కసారి చూసుకోండి ఆ ఫాలో ఎవరికి కొడుతున్నారనేది చూసుకోండి. ఏ వీడియోస్ అయితే బాగున్నాయో, మీకు మనసుకి కాస్త తృప్తిని కాస్త శాంతిని ఇస్తున్నాయో, మీ జ్ఞానాన్ని కాస్త పెంచుతున్నాయో, అన్ని రకాలుగా మీ స్కిల్స్ అంటే భాషా సామర్థ్యం దగ్గర నుంచి, కాస్త మీకు ఇన్స్పిరేషన్ దగ్గర నుంచి, కాస్త డిసిప్లిన్ దగ్గర నుంచి, కాస్త మానసిక ఉల్లాసం దగ్గర నుంచి మంచివి. మంచివి అంటే నేను ఇందాక చెప్పాను కదండి, సాయంత్రానికి కూడా అబ్బా అనిపించాలి, రేపటికి కూడా ఆహా అనిపించాలి. అంటే ఆ సమాచారం అట్లా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. అలాంటి వాటిని ఫాలో చేస్తే ముందు మనకు మేలు జరుగుద్ది. తెలుగు కమ్యూనిటీని, తెలుగు ప్రజల్ని ఇప్పుడు రేపటి రోజు చాలామంది చాలా రకాలుగా తిట్టుకుంటారు. ఒక తెలుగేనా అంటే మొత్తం అంతా దరిద్రం అలాగే ఉంది. భారతీయ భాషల్లో అందరూ కూడా ఇలాగే తయారైనట్టున్నారు. ఎందుకంటే జనరేషన్స్ మారే కొద్దీ ఆస్పిరేషన్స్ మారుతూ ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు అలవాట్లు మారుతూ ఉంటాయి. ఆ బలహీనతని వీళ్ళు క్యాష్ చేసుకుందామని ట్రై చేస్తూ ఉంటారు. కానీ మంచి అనేది ఒకటి ఉండిపోతుంది. జస్ట్ ఎగ్జాంపుల్ అన్వేష్. అన్వేష్ ఎంతగా క్యాప్చర్ చేసినా, ఎంతమందిగా ఆకట్టుకున్నా, ఏం చేసినా 1-2 మాటలే కదండి బయటకు వచ్చింది, దాటింది. ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు సగానికి సగం మంది అతన్ని అన్ఫాలో కొట్టేశారు అంటున్నారు. మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? మిగిలిన వాళ్ళ సంగతి కూడా చూడండి. అంటే చూడండి అంటే వాళ్ళకు మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా పక్కన పెడదాం. వాడు లక్షో 10 లక్షలు సంపాదించుకుంటాడు, సమస్య అది కాదు. దానికి 100, 1000 కోటి రెట్లు మన బుర్రల్ని డ్యామేజ్ చేసేస్తున్నారు.
ఆ విషయం తెలియట్లేదు చాలామందికి. కొత్త ప్లేసులు చూపిస్తే చూడండి, తప్పే ఉంది. కొత్త మాటలు వినండి, కొత్త జ్ఞానం పంచితే చూసుకోండి. కానీ ఏ మాత్రం అందులో టాక్సిక్ ఉన్నా, ఏ మాత్రం ఇబ్బంది ఉన్నా అక్కడ ఒక కామెంట్ పెట్టడం నేర్చుకోవాలి మనందరం కూడా. ఆ స్పందించే విధానం ఉన్నప్పుడు, ఒరే బాబు నీ దాంట్లో బూత్ ఎక్కువైంది, ఒరే బాబు నీ దాంట్లో ఫేక్ ఎక్కువైంది, ఒరే బాబు నువ్వు ఇలాగా నువ్వు అలాగా అంటే వాళ్ళ పర్సనాలిటీని డ్యామేజ్ చేయక్కర్లేదు. కానీ కంటెంట్లో ఈ ఇబ్బంది ఉంది, మాకు నచ్చట్లేదని మనం చెప్పగలిగిన రోజునే క్వాలిటీ కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు పెడతారండి. సో మరి మన యూట్యూబర్స్ ఎలా ఉన్నారు అనేది మీకు అర్థమైపోయింది, వాళ్ళు మనల్ని ఎలా వాడుకుంటున్నారో అర్థమైపోయింది, బాగానే సంపాదిస్తున్నారనే సంగతి మీకు తెలుసు. మన మీదే సంపాదిస్తున్నారు. మరి ఆ ఉచ్చులో ట్రాప్లో పడి మీ విలువైన టైం పోగొట్టుకోవటమే కాకుండా నేనైతే అనుకుంటున్నాను మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఫోకస్ పాడు చేసుకుంటున్నారు చాలామంది. తెల్లారు లేస్తే ఫ్రీ కాబట్టి యూట్యూబే చూస్తామండి అందరం, తప్పేమీ లేదు. యూట్యూబ్లో అద్భుతమైన వీడియోలు ఉన్నాయి, మిలియన్స్ మంది చూస్తున్నటువంటి లెర్నింగ్ వీడియోస్ ఇలాంటివి నాకు తెలుసు. మా అబ్బాయికి కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. 4 సంవత్సరాల డిగ్రీ కూడా మార్చలేనిది ఇదిగో ఈ 4 వీడియోలు, ఈ 10 వీడియోలు మారుస్తాయి అని చెప్తారు వాళ్ళు. పర్సనల్ ఫైనాన్సెస్ దగ్గర నుంచి మంచి మెంటారింగ్ చేస్తారండి వాళ్ళు, లైఫ్ స్కిల్స్ దగ్గర నుంచి అన్నీ చెప్తారు. అలాంటివి not only coding language దగ్గర నుంచి అన్నీ కూడా అలాంటివి మనకి నచ్చవు, డ్రై కంటెంట్ కదా. కానీ ఇదిగో ఇలాంటివి ఎంటర్టైన్మెంట్ కోసం ఎంతసేపు, గంటో అరగంటో, రోజుకి పావు గంట. కానీ జీవితమే ఎంటర్టైన్మెంట్ అయిపోయింది చాలామంది పిల్లలకి. ఓటీటీలు, సినిమాలు ఇక అయిపోయినాయి, ఇక వీటి మీద పడతారు. వీళ్ళేమో పిచ్చి పిచ్చి విషయాలు షేర్ చేస్తూ ఉంటారు. బాధగా అనిపిస్తుందండి, చాలా బాధగా అనిపించే ఈ విషయాలన్నీ షేర్ చేస్తున్నాను. దయచేసి మీ ఎక్స్పీరియన్సెస్ కూడా మీరు షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మాట్లాడుకోవాలండి, తప్పదు. ఇలాంటి విషయాలు మాట్లాడుకోకపోతే రేపటి రోజు జనరేషను భయం వేస్తుంది. మనం ఉండం, గట్టిగా అయితే 30-40 ఏళ్ళకి మనం వెళ్ళిపోతాం. తర్వాత వచ్చే జనరేషన్స్ ఏమైపోతాయి, మన సంస్కృతి ఏంటో. మన సంస్కృతి సాంప్రదాయాలు మీన్స్ నా ఉద్దేశం ఏంటంటే మనం మాట్లాడే భాష, మన వేషం, మనం పక్కవాడితో ప్రవర్తిస్తున్నటువంటి విధానం. ఇప్పుడు ఈ యూట్యూబర్స్ అంతా ఇచ్చిన లాంగ్వేజ్ని మన వాళ్ళు రేపటి నుంచి వాడేస్తూ ఉంటే విచ్చలవిడికి సామాన్లు వగేరా వగేరా ఇవన్నీ ఇంకా చాలా బూతులు ఉన్నాయి, నాకు అన్నీ గుర్తు రావట్లేదు. కానీ ఆ 100 రకాల బూతుల్ని రోజు వాడేస్తూ ఉంటే, అలా మాట్లాడుకుంటూ ఉంటే మనుషులు ఆ బూతుల్నే మాట్లాడుకుంటూ ఇక మన తెలుగు ఏది పూర్వీకులు మనకి ఏ తెలుగునైతే ఇచ్చారో, ఏ భాషనైతే ఇచ్చారో అన్నీ వదిలేస్తే మీకు భయం వేయట్లేదా? నాకైతే భయం వేస్తుందండి, బాధగా అనిపిస్తుంది. సో మరి మీరు నాతో ఎస్ కరెక్టేనండి అనేవాళ్ళు పెట్టండి, లేదండి ఇంకో ఈ విషయాల్లో మీరు కూడా రాంగ్ అంటే తప్పేమీ లేదు, పెట్టండి. ఇలాంటి విషయాలు కూడా షేర్ చేసుకుందాం. ముందు మన తప్పు మనం మనతో స్టార్ట్ చేద్దామండి. ఆడిని వీడిని వీడిని తర్వాత తిడదాం యూట్యూబర్స్ని. మనం ఎవరిని ఫాలో అవుతున్నాం, ఎవరిది చూస్తున్నాం, వాడి దగ్గర అసలు ఏమైనా ఉందా, వాడి దగ్గర చెత్త కంటెంట్, వాడిని తిట్టడం వీడిని తిట్టడం. మళ్ళీ ఈ మధ్య చూశాను ఈ నా అన్వేష అనేవాడిని వాడుకుంటూ వాళ్ళు ఏదో తిట్టుకుంటున్నారు, వాడు వీడు వీడు వాడు తిట్టుకుంటారంటే వాడు ఆ పార్టీ వీడు ఈ పార్టీ, దానికి మళ్ళీ మిలియన్ వ్యూస్ అంట. వాళ్ళు ఏం తిట్టుకుంటున్నారు అనే దానికి కూడా మిలియన్ వ్యూస్ చూస్తున్నారంటే ఆహా నా తెలుగు ప్రజలు అనిపించిందండి. సో దయచేసి మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. Thank you.